ఇది అక్కన్నపేట గ్రామం, రామాయంపేట మండల్, మెదక్ డిస్ట్రిక్ట్, జిల్లా పరిషత్ హై స్కూల్లో టాయిలెట్స్ ఇవి. ఇవి టాయిలెట్స్ పరిస్థితి. ఇవి నాన్ ఫంక్షనింగ్. అసలు ఇక్కడ ఎట్లా పిల్లలు పోతున్నారో, ఈ స్మెల్, ఇది అస్సలు మెయింటెనెన్స్ లేదు. వీళ్ళకి పిల్లలకి యూజ్ చేసుకోవడానికి టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ లేవు. మీరు చూడాలంటే ఇది నాన్ ఫంక్షనింగ్, వాటర్ కనెక్షన్స్ లేవు. ఇది పరిస్థితి. ఇది అసలు వాడుకోవడానికి పనికిరాదు. ఈ పక్కన ఉన్న దానికి వెళ్ళడానికి దారి కూడా ఇది ఇట్లా, ఇది ఎట్లా పోతారో, ఇది ఎట్లా కట్టారో వాళ్ళకే తెలవాలి. ఇది పిల్లలది, ఇది స్కూల్ పిల్లల టాయిలెట్స్ అన్నమాట. వాళ్ళకి అసలు లాట్రిన్స్ లేవు. వీళ్ళు ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ చేయాలి అది ఇది అనుకునే స్కీమ్స్ ఏవి ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతలేవు. మీరు ఈడ చూస్తే తాళం వేసుకొని పెట్టుకున్నారు. ఇది మేల్ టీచర్స్ టాయిలెట్ అనమాట అక్కన్నపేట విలేజ్లో. ఇందులోకి పిల్లలు రాకూడదు అనమాట, ఇందులోకి పిల్లలు రాకూడదు. ఇది మేల్ టీచర్స్ టాయిలెట్, ఇది తాళం వేసుకొని పెట్టుకున్నారు. ఇది ఫీమేల్ టీచర్స్ టాయిలెట్ అంట, ఇది కూడా తాళం వేసుకొని పెట్టుకున్నారు. ఇది కూడా మీరు చూస్తే తాళం వేసుకొని పెట్టుకున్నారు. రెండు టీచర్లు అయ్యి వీళ్ళు మన పిల్లలు మనుషులు కాదనమాట. టీచర్లు మట్టుకే మనుషులు, పిల్లలు మనుషులు కాదు. వాళ్ళు ఎట్లనైనా బతుకుతారు. వాళ్ళకి అసలు వాళ్ళకి బేసిక్ హ్యూమన్ కండిషన్స్ కూడా అవసరం లేవు. వీళ్ళు ఎట్లనైనా బతుకుతారు. మేము మట్టు ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్ ఈ టీచర్లకు ఉండబట్టి వీళ్ళు తాళాలు వేసుకొని పెట్టుకున్నారనమాట. ఇది అక్కన్నపేట గ్రామం, రామాయంపేట మండల్, జిల్లా పరిషత్ హై స్కూల్ పరిస్థితి.